ఇక్కడికి ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నమస్కారం.
అసలే నెమ్మదిగా మాట్లాడతారు.
ఇంకానా ఈరోజు
సినిమాలో నేను ఒకటి చెప్పడం మర్చిపోయాను. మీ సినిమా మీ డైలాగులు అర్థం అవ్వాలంటే రెండోసారి సినిమా చూడాలి కదా, చూడాలి కదా. అదే నాకు డౌట్ వచ్చింది ఇవాళ నేను చూసినప్పుడు. నేను మనం ప్రివ్యూ థియేటర్లో చూసిన కొన్ని డైలాగులు సినిమా థియేటర్లో వినపట్లేదు జనం అరిచి, కనుక మళ్ళీ వివరంగా చూడాలి.
వినపడుతుంది. అవును సార్, అవును, మళ్ళీ
అదే రెండోసారి చూడమని చెప్పండి మరి.
కంపల్సరీ.
సార్
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి మీడియా మిత్రులందరికీ. ఈరోజు సింగిల్ రిలీజ్ చేసాం. అరవింద్ గారు చెప్పినట్టు అనుకోకుండా ఇలాంటి ఇష్యూ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలే, బట్ రిలీజ్ చేయాలనే ఫిక్స్ అయ్యాం కాబట్టి రిలీజ్ చేసామండి. అండ్ రిలీజ్ చేసి మార్నింగ్ నుంచి కూడా మాకు యూఎస్ నుంచి ప్రతి ఏరియా నుంచి ఆల్మోస్ట్ విపరీతంగా కాల్స్ వస్తున్నాయి. థియేటర్లో పగలబడి పగలబడి నవ్వుతున్నాం అని చెప్తున్నారు. Very very happy. అందరినీ నవ్విద్దామని ఉద్దేశంతోనే ఈ సినిమా తీయటం జరిగిందండి. సో మీరందరూ ఫ్యామిలీస్తో కానీ ఫ్రెండ్స్తో కానీ లేదా సింగిల్ అయితే సింగిల్గా థియేటర్కి వచ్చి చూడండి. రెండు గంటలు మిమ్మల్ని ఎంటర్టైన్ చేసే బాధ్యత నాది. నన్ను నమ్మి సినిమాకి రండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు సాటిస్ఫై అవుతారు.
ఏమండి, మీదే అంటే Vennela Kishore ఏం లేదా సార్ ఇందులో?
అది నెక్స్ట్
మీదే అంటే మీరు ఆ సొంతం ఆయన కూడా నవ్వి ఆయన గురించి మీరు చెప్పాలి.
చెప్తారు. సో ఈ ఆయన గురించి చెప్పాలంటే ఈ సినిమాకి ఆయన సెకండ్ హీరో కాదు, మేమిద్దరం హీరోలమే ఈ సినిమాకి. అది ఫస్ట్ నుంచి చెప్తానే వచ్చా. సో ఆయనతో టైమింగ్ షేర్ చేసుకోవడం అనేది ఒక రకంగా నా అదృష్టం. అది కుదురుతుందా లేదా అని చాలా భయపడ్డా, బట్ ఈరోజు థియేటర్లో రెస్పాన్స్ చూస్తుంటే very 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 happy. Single team అందరికీ మాకు సినిమా సమర్పించిన అరవింద్ గారి దగ్గర నుంచి మొదలు పెడితే విద్యా గారు, భాను, రియాజ్ ప్రొడక్షన్ సైడ్ అంతా చూసుకున్నారు. అండ్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ అంతా కూడా డే అండ్ నైట్ బాగా కష్టపడి పనిచేశారు. టీం అందరూ కూడా, గీతా ఆర్ట్స్ టీం అందరూ కూడా చాలా సపోర్టివ్గా నాకు, మా డైరెక్టర్ కార్తీక్ రాజు గారికి పెద్ద ఎక్కువ ఎఫెక్ట్ పెట్టకుండా చాలా వాటిల్లో చాలా స్మూత్ చేస్తారు సార్. చాలా thanks sir. And first నుంచి భాను నందు రాస్తున్నారు సినిమా అన్నప్పుడు ఒక కాంబినేషన్ వర్క్ అయింది మాది బాగా ముందు. సో ఇది ఎలా ఉంటుంది ఎలా ఉంటుందని అనుకున్నాం. యాక్చువల్లీ ఇది ఇంకా బాగా వర్క్ అయిందండి. Very happy. మన సో అండ్ ఇవానా అండ్ కేతిక ఇద్దరు కూడా చాలా బాగా చేశారు సినిమాలో. అందరూ థియేటర్లో బాగా అరుస్తున్నారు మీ అందరి గురించి కూడా. ఇంటర్వెల్ సీక్వెన్స్, క్లైమాక్స్ సీక్వెన్స్కి అయితే థియేటర్లో ప్రత్యక్షంగా నేనే వెళ్ళి చూసి వచ్చానండి. మేము మేము నిజంగానే మేము ఊహించిన దానికంటే చాలా అద్భుతమైన రియాక్షన్స్ ఉన్నాయి. సో సినిమా అందరికీ నచ్చుతుంది. ఇది మా సింగిల్ అందరూ తరపున మాట. సో థియేటర్కి వచ్చి తప్పకుండా చూసి మీ అమూల్యమైన రెండు గంటలు మాకు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you thank you.